హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేనైతే ఇలా మార్నింగ్ అయితే టీ కాఫీ బదులుగా ఇలా పుచ్చకాయ జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. ఇలా పుచ్చకాయ నీట్గా కడిగేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇదండి పుచ్చకాయ ముక్కలు అయితే కట్ చేసేసాను. ఇలా జ్యూస్ తీసుకోవడం వల్ల ఆకలి వేయకుండా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలను అయితే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. అసలు వాటర్ వేయకుండా ఇలా జ్యూస్ చేసుకొని ఫిల్టర్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా ఫిల్టర్ కొంచెం కష్టంగా ఉందనుకుంటే క్లాత్ వేసుకొని క్లాత్లో ఫిల్టర్ చేసేసుకోవచ్చు. దీనిలో కొంచెం నిమ్మరసం, అలానే నేను చక్కెర వేసుకోలేదు, స్వీట్ కోసం ఇలా హనీ అయితే వేసుకొని ఇలా వాటర్ మిలన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా కలర్ఫుల్గా ఎలా ఉందో. ఇప్పుడు జ్యూస్ అయితే తాగేస్తున్నాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇదండి ఇలా దానిమ్మలు అన్నీ కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిశనగలు, batanilu అన్నీ మిక్స్డ్ ఉన్నాయండి. ఇవి ఇవైతే నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఇవైతే ముందు రోజు నైటే నానబెట్టి పెట్టుకున్నాను. ఇవైతే స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటున్నాను. అలానే నేను బాక్సులు కూడా పెడతాను ఒకేసారి మార్నింగ్, అందుకని రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఇవి కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. నేను వీలైనంత వరకు కుక్కర్లు కూడా వాడట్లేదు, అందుకని ఇలా ఉడికించుకుంటున్నాను. అలానే రైస్ కుక్కర్ కూడా వాడట్లేదు, ఇలా ఈ మట్టి గిన్నెల్లోనే వండుకుంటున్నాను. దొండి రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే వంపేసుకుంటున్నాను. ఇలా రైస్ వంపుకోవడం వల్ల పొడి పొడిగా ఉంటుంది. అదే రైస్ కుక్కర్లో పెట్టామంటే గట్టిగా అయిపోతుంది, మెత్తగా కూడా ఉండదు రైసు. ఇలా కొంచెం హీట్గా పెట్టేసి ఆపేసుకున్నాను. ఇవైతే ముందుగా నానబెట్టుకున్న batanilu ఉడికించుకున్నాం కదా, ఇవైతే ఇలా తీసేసుకుంటున్నాను. నేను పోపు కూడా ఏం పెట్టుకోను, ఇలానే తీసుకునేస్తున్నాను. ఈ వాటర్లో రసం పెట్టుకుందామని ఈ వాటర్ అయితే పక్కన పెట్టుకున్నాను. అలానే కొంచెం చింతపండు వేసేసి పక్కన పెట్టేశాను.
ఇప్పుడైతే పచ్చి కొబ్బరి, దానిమ్మ అలానే ఉడికించుకున్నాం కదా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే బఠానీలు అవి ఇవైతే బ్రేక్ఫాస్ట్ కోసం తీసుకుంటున్నాను. ఇలా కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసుకుంటున్నాను. తోండి కొబ్బరి అంతా ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. దానిమ్మలు కూడా ఒలిచి వేసుకుంటున్నాను ప్లేట్లోకి. ఇలా హెల్తీగా తిన్నామంటే మనం కూడా హెల్తీగా ఉంటాము. హెల్తీ ఫుడ్ తిన్నామంటే ఇది మనకి పని కూడా తక్కువ ఉంటుంది. స్టవ్ స్టవ్ వెలిగించి వేడిలో చేసే కన్నా. ఇలా ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటున్నాను. దొండి ఒక కప్పు దానిమ్మ గింజలు, అలానే కొన్ని కొబ్బరి ముక్కలు, ముందుగా ఉడికించుకున్న శనగలు బఠానీలు కూడా తీసేసుకుంటున్నాను. దీనిలో కొంచెం ఉప్పు వేసుకున్నాను. నేనైతే మంతెన గారి డైట్ అయితే ఫాలో అవుతాను. ఎక్కువ ఉప్పు వేసుకోలేదండి, కొంచెం లైట్గా వేసి ఉడికించుకున్నాను. అంతే అండి. చూస్తున్నారు కదా, బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది కలర్ఫుల్గా. ఇప్పుడు మా లంచ్లోకి ఆల్రెడీ రైస్ చేసేసాను. ఇది మునక్కాయ కూర చేసుకుందామని నేను పాలమీగడ వాడుతున్నాను. వంటలకి ఆయిల్ వాడట్లేదు. కొంచెం దోశలకి అలా ఇంకా కంపల్సరీ వాడాలి అన్న వాటికైతే ఆయిల్ వాడుతున్నాను, కానీ లేదంటే ఇలా పాలమీగడతోనే కర్రీస్ చేసుకుంటున్నాను రోజు. దానికోసం ముందుగా ఆవాలు వేసేసుకొని కొంచెం ఆవాలు చిటపటలాడిన తర్వాత పాలమీగడ వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అలానే టమాటాలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మూత పెట్టి ఉడికించుకున్నామంటే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మునక్కాయలు కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. నేను సాల్ట్ కూడా ఇలా పింక్ సాల్ట్ ఉంటుంది కదా, పింక్ కల్లుప్పు, అది తీసుకొని వాడుతున్నాను. ఉప్పు, కొంచెం పసుపు, అలానే కారం. కారము పసుపు కూడా నేను మిల్లులోనే పట్టించుకుంటాను, ప్యాకెట్స్ అవి వాడట్లేదు.
ఇలా మూత పెట్టుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఈ మునక్కాయలు మగ్గిన తర్వాత వాటర్ వేసేసుకున్నాను. అలానే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిందే అండి. ఇలా చిన్న చిన్న మసాలాలు అవన్నీ బయట తీసుకోవడం ఎందుకని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను అన్నీ. మన హెల్త్ కోసం ఆ మాత్రం చేసుకోకపోతే ఎలా. ఇలా ఉడికించుకుంటే మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలానే ఇవాళ ఫ్రై ఏం చేసుకోవట్లేదు, ఒక బాయిల్డ్ egg తీసుకుంటున్నాను. దానికోసం అయితే ఎగ్స్ కూడా బాయిల్ చేసుకుంటున్నాను. ఎగ్స్ ముందుగా కాసేపు నానబెట్టామంటే ఒలిచేటప్పుడు నీట్గా వస్తాయి. ఎగ్స్ ఉడికిపోయాయి. అలానే చపాతీలు కూడా చేసుకుంటున్నాను. ఇదండి లంచ్ ప్లేట్ అయితే మునక్కాయ మసాలా కర్రీ, అలానే మల్టీగ్రెయిన్ పిండితో ప్రిపేర్ చేసుకున్న చపాతీలు రెండు, బాయిల్డ్ egg, క్యారెట్ ముక్కలు, కొంచెం వైట్ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఈ మల్టీగ్రెయిన్ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా వీడియో ఉంది, అలానే డిస్క్రిప్షన్లో ఇస్తాను వీడియో లింకు, ఒకసారి చెక్ చేయండి. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.